బ్రతుకు ఇంతేనా? ఇంతేనా బ్రతుకింతేనా, ఇంతేనా బ్రతుకింతేనా, ఇంతే కాననే వెలుగింతేనా, ఇంతేనా బ్రతుకింతేనా, ఇంతే కాననే వెలుగింతేనా, ఇంతేనా బ్రతుకింతేనా. ఈ దీనురాలు బాధలలోనే తిరుగాడుటేనా? ఏ దారి లేక ఈ దీనురాలు బాధలలోనే తిరుగాడుటేనా? శోకాలలో తేలుటేనా? ఇంతేనా బ్రతుకింతేనా, ఇంతే కాననే వెలుగింతేనా, ఇంతేనా బ్రతుకింతేనా. పరమేశ్వర, ఎందులకయ్యా మమ్మల్ని ఎంతగా బాధించదవు? ఎందులకయ్యా మమ్మల్ని ఎంతగా బాధించదవు? సుడిగాలి గుడిలో జడివాన జడిలో విడలేక నావా విడనాడినావా. సుడిగాలి గుడిలో జడివాన జడిలో విడలేక నావా విడనాడినావా. తెరచాప విడిలే దుఃఖాను విడితే, తెరచాప విడిలే దుఃఖాను విడితే దరివానరాక తిరుగాడుటేనా? దరివానరాక తిరుగాడుటేనా? శోకాలలో తేలుటేనా? ఇంతేనా బ్రతుకింతేనా, ఇంతే కాననే వెలుగింతేనా, ఇంతేనా బ్రతుకింతేనా. బ్రతుకు ఇంతేనా? కడకట కడకట ఎంతటి మంద భాగ్యురాలను నిరంతరం అనంత పరిచారక సతంబులుడి గంబులందు కూడా పట్టంపు రాజ్ఞి పదంబడు భవింపజేసి దైవమా దైవమా నిరంతరం అనంత పరిచారక సతంబులుడి గంబులందు కూడా పట్టంపు రాజ్ఞి పదంబడు భవింపజేసి నేటికి నీచ స్థితికి నన్నేల పాల్పరిచితివి స్వామి, నన్నేల పాల్పరిచితివి. తొలుతనే తొలుతనే నన్ను ఇలాంటి దాసిగా సృజించినను నీవు నాకు ఎంతటి ఉపకారం అనురించిన వాడవగదు అయ్యా. ఏ దాసిగా వృత్తి ఎంతైనను ఏ దాసిగా వృత్తి ఎంతైనను నా యజమానురాలిని మెప్పింపలేకుంటేనే. ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, మీరిప్పుడు ఎందున్నారు స్వామి? మీరును మీరును మావల సేవా నిర్బంధ మీరు ఎలాంటి సేవా నిర్బంధంలో ఉండరాదు, మీరు ఎలాంటి సేవా. ఓహో, సాయంకాలమైనది. ఒడుగులతో కలిసి అడవికి ఎగిరిన ముద్దులయ్యే ఇంకను ఇంటికి రాకున్నాడు. రావలసిన వేళ కూడా అతిక్రమించుచున్నది. ఆహా, పడమటి కొండ ఎందలి సంధ్య కెంజాయ, పడమటి కొండ ఎందలి సంధ్య కెంజాయ, విశ్వామిత్రుని కోపరసము అని ప్రకాశించుచున్నది. ఇంకను నా ముద్దులయ్య రాకున్నాడు. పశుపక్షాది జీవరాశులన్నయు పశుపక్షాది జీవరాశులన్నయు తమ తమ నివాసమునకు చేరుచున్నవి గాని ఇంకను నా ముద్దులయ్య రాకున్నాడు. పశుపక్షాది జీవరాశులన్నయు అవిగో ఆవుల్ మందలలోన నిల్వకయే, ఆవుల్ మందలలోన నిల్వకయే అబ్బాయట లేదోడలన ద్రావింపగ తమ చేపు పాలు వడినెట్లెం చేరదా. ముక్కులందు ముక్కులందు ఏవో ధాన్యపు కంకులందుకొని, ఆహా ముక్కులందు ఏవో ధాన్యపు కంకులందుకొని గూగ కొంచేరే ఆరామము కొంచెర గప్పులుంగును.
అకట అకట రాడేమి రాడేమి నా పాపడే అకట. పాపడే రావేమి రావేమి నా పాపడే. నేడే కారణమున నేడే కారణమునను నామనము పరిపరి విధములు తప్పించు కీడునే శంకించుచున్నది. తొలుత కుర్రవాణిని స్వామి అడవికి పంపునప్పుడు వాడు బాల్య చాపల్యము చేయలేని అడవికి పోలేనన్నంత మాత్రమున ముక్కోపి అయిన కాల కౌశికుడు ముక్కోపి అయిన కాల కౌశికుడు కుమారుడు చురుకు పట్టుకొని చెడుగా ఏ పని చేత కానియడా, చెడుగా ఏ పని చేత కానియడా, నా చేనవును ముప్పూటలం కడుపు పట్టిన మేపనంచు తనువును తనువును గాయాలుగా కొట్టి పడలేక వ్యథ ప్రాణభీతి, పడలేక వ్యథ ప్రాణభీతి, ఆ వ్యథ ఆ వ్యథ పడలేక. అమ్మా అమ్మా, నేను అడవికి పోలేనమ్మా, అంత దూరం నేను నడవలేనే, నేను అడవికి పోలేనన్నను, నేను అడవికి పోలేనన్నను గురుడ నన్ను బలవంతముగా కొట్టుచు అడవికి పొమ్మనుచున్నాడమ్మా. అంత దూరం నేను నడవలేనమ్మా, అంత దూరం నేను నడవలేనే, నేను అడవికి పోలేనన్నను గురుడ నన్ను బలవంతముగా కొట్టుచు అడవికి పొమ్మనుచున్నాడమ్మా అని అనుచు నా కడకే దించిన పుత్రు కష్టగతి నా గర్భంబు చేదించెడనా. దైవమా దైవమా, ఎందులకయ్యా ఎంతటి నీచ దురవస్థకు తెచ్చిపెట్టిది. ఏది ఎట్లయినా నువ్వు కుర్రవాడు ఇంక నువ్వు కంటపడలేదు కదా. చెడుదినములు గాను నా మనము ప్రతి క్షణము కీడుని శంకించుచున్నది. వారే వడుగులందరూ వచ్చుచున్నట్లున్నారు. కుర్రవాడు మాత్రం ఎక్కడ కనుచూపు మేరలో కనపడుకున్నాడు. వారిలో నా ముద్దులయ్య ఎక్కడైనా ఉన్నాడేమో పోయి చూచి వచ్చేదను. ఓ అయ్యలారా,
అమ్మా,
మీతో కలిసి వచ్చిన నా ముద్దులయ్య ఏడినైనా ఎక్కడా కానుకనుకున్నాడు?
మీ కుమారుడు మేము దర్భలకై అడవికి పోయిచుండగమ్మా.
పోయినారు కదా నాయనలారా.
మీ కుమారుడు
నా కుమారుడు
మాకంటే ఎక్కువ దర్భలు కోయవలనని
మీకంటే ఎక్కువ దర్భలు కోయవలనని
ఒక పుట్టనెక్కాడమ్మా.
నా కుమారుడు నా కుమారుడు పుట్టనికి అయ్యో, తెలియక ఎంతటి సాహసము చేసిన. ఓహో, పుట్ట మీద ఎక్కువ దర్భలు ఉన్నాయని అవి కోయనానికి పుట్టనిక్కిడానా నాయనా. అయ్యలారా అయ్యలారా, వానికి నేను కొంత సహాయముగా పోయినయ్యా, వానికి నేను కొంత అయ్యా, మీ మాటలేవో ప్రముఖులున్నవి. నా కుమారుడికి మరేమీ సంభవించలేదు కదయ్యా, నా కుమారుడికి మరేమీ సంభవించలేదు కదా అయ్యా. నా కడుపు బ్రద్దలకుచున్నది, తొందరగా చెప్పుము నాయలారా.
అమ్మా, మేమే పాపమో ఎరుగమమ్మా.
ఏమయ్యా
మీ కుమారుడు పుట్టనెక్కి దర్భలు కోయుచుండగా మీ కుమారుని ఒక్క పెనుబాము కాటేసి.
కోయిచుండగా అయ్యా, నీకు మృత్యుదేవత అయినా కాల సర్పం ఎక్కడ దాపరించెనయ్యా? నీకు మృత్యుదేవత అయినా కాల సర్పం ఎక్కడ దాపరించెను? తండ్రి, తండ్రి, అడవికి ఎగమన్నప్పుడు నేను నడవలేనన్నాను, గురుండ నన్ను బలవంతముగా కొట్టుతూ అడవికి పొమ్మనుచున్నాడని నీవెంత చెప్పుకున్నాను, నీవెంత చెప్పుకున్నాను, ఇంతనే నిలుపుకునే జాలను నేను. నిన్ను చూడవచ్చుటకు మాత్రం ఎట్లు స్వతంత్ర రాలనగుదునయ్యా, నిన్ను చూడవచ్చుటకు మాత్రం ఎట్లు స్వతంత్ర రాలనగుదును. కుమారా, కుమారా, లోహితాస్య పూర్ణముగా నన్ను విడిచిపెట్టితివా అయ్యా, అయ్యా. ఆ విధి పతి వియోగముచే పతి వియోగముచే ఇది వరకు కృంగి కృషించి ఎప్పటికైనాడు మా హరిశ్చంద్రుడు చూడకపోదుడా, ఎల్ల కాలము కష్టములు ఇట్లే ఉండెనా అని మొండి ధైర్యముచే ఎక్కడనో ఒక్క ప్రాణము తోడ, ఎక్కడనో ఒక్క ప్రాణము తోడ నేను జీవించియున్న నా గర్భమున పుత్ర వియోగాగ్ని మేల్కొల్పితివా అయ్యా. అయ్యా, నీ కన్న తల్లినైనా నేను, నీ కన్న తల్లినైనా నేను, అమలనైనా నేను, గుండె పగిలి చావవలసిన నేను. గుండెను రాయ చేసుకొని బ్రతుకుచున్నదానయ్యా, గుండెను రాయ చేసుకొని బ్రతుకుచున్నదానను. కుమారా, పూర్ణముగా నన్ను విడిచిపెట్టితివా. ప్రాణపతి, ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, మీరిప్పుడు ఎందున్నారు స్వామి? మీరిప్పుడు ఎందున్నారు? మీ కుటుంబం అంతయు నేటికి దిక్కుమాలి చెట్టుకొక పక్కి అయి రాలిపోవలసి వచ్చెనే. నాకిక దిక్కెవ్వరు, నాకిక దిక్కెవ్వరు. అమ్మా కాలకంటికి ఇప్పుడు నీవేమందువో కదా తల్లి, పొడుతు పొడవుకుంటే
కూర్చున్నావా? నీ సొమ్ము ఏం పోయింది?
అమ్మా
నిన్ను పోవడం సొంపట్టు కొన్నాం కదా నంగనాచి.
అమ్మా, నేడు నా దురదృష్టము పండి దర్భలకే అడవికి ఎగిరిన నా కుమారుడు ఒక పెనుబాబు కరిచినదటమ్మా.
ఎవరు చెప్పరా?
వెంట పోయిన వడుకులు చెప్పిరమ్మా.
ఏ పన్నాగం పన్నావే? ఇంట్లో పనులు చేయమన్నందుకు ఈ పన్నాగం పన్నావు. అయినా ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తాడే? నీ బాబు చేస్తాడా? అయినా వాడు పుట్టను ఎక్కడ ఎందుకు, బాబుతో కనిపించుకోవడం ఎందుకు?
అమ్మా
చూడు, నీకోసం వైద్యులు ఇక్కడ ఎవ్వరు సిద్ధంగా ఇంటి పెట్టుకోలేదు. అర్థమైందా? మాకు మందులు మాకు చేతడు.
అమ్మా, ప్రాణంబుననున్నవాడా. విషమెక్క చచ్చును కానలో కొడుకు.
అమ్మా అమ్మా నన్ను పంపకుండినను యోగ్యుండైన వైద్యున్ త్వరంబడి అచ్చోటికి పంపుమమ్మా. బ్రతికింపంజాలున్నే మా సుతునా.
అయ్యో, నేనొక పార్వతీదేవరయ్యుండి ఈమెను ఇంత క్షోభ పెట్టుట నాకిది తగదు, నాకిది తగదు. సరే లే లేవే, చూడు ఇంట్లో పనులన్నీ చక్కబెట్టి మా భోజనం తర్వాత మమ్మల్ని నిద్రపుచ్చి బాలునికి ఎక్కడికైనా పోయిరా, త్వరగా పోయిరా పో.
అమ్మా అలాగునే తల్లి, అలాగునేనమ్మా, అలాగునే తల్లి. ఎందులకయ్యా మమ్మల్ని ఎంతగా బాధించదావు? ప్రభా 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 పరమేశ్వర, అన్యము పుణ్యము ఎరుకని దానను నిన్నే నామతి కొలిచిన దానను మా మొరలాలేంపవా ప్రభో, దీనను కరుణింపవా ప్రభా, దీనను కరుణింపవా. అన్యము పుణ్యము ఎరుకని దానను నిన్నే నామతి కొలిచిన దానను మా మొరలాలింపవా ప్రభో, దీనను కరుణింపవా ప్రభా, దీనను కరుణింపవా. పతి నడబాసి కనడాబాసి బాధలోన భరింపేలా అయ్యా కుమారా, పతి నడబాసి కనడాబాసి బాధలోన భరింపేలా రావేలా రావరా రావేలా పావనలావా మా వర వినవా దయాలవాల పుణ్యము పుణ్యం ఎరుగడి దానము నిన్నే నామది కొలిచిన దానము మామరలాలింపవా ప్రభా, నన్ను కరుణింపవా ప్రభా, నన్ను కరుణింపవా. నా కంటికొక్క మర కలుపుకోయ్యా నారాయణ స్వామి, ఎంతని వెతకనయ్యా, ఎంతని వెతకను. భక్తుల కొలిచే భగవంతుడివే కరుణ చూపి రావా. మా ఇల వేలుపు నీవే ననియే కొలిచినారమయ్యా. భక్తుల కొలిచే భగవంతుడివే కరుణ చూపి రావా. మా ఇల వేలుపు నీవే ననియే కొలిచినారమయ్యా. రావయ్యా, రావయ్యా, రావయ్యా.